Hi friends, welcome back to my channel Pulasrivanivlogs. ఈరోజైతే మేము ఎప్పుడు మాతో టైం స్పెండ్ చేయవు, అసలు ఉండవు అనే దానికి కొంతసేపు అయితే ఇక్కడైతే మాకు movie theatre ఉందనేసి నేను ఒక వీడియోలో ఆల్రెడీ చూపించాను. బట్ లోపలికి వచ్చి అయితే చూపించలేదు కదా. ఇంకా అటు సైడ్ థియేటర్ ముందరే కొంచెం గ్రౌండ్ లాగా ఉంటుందండి. ఆ గ్రౌండ్ దగ్గర అయితే ఇంకా తీసుకెళ్ళాడు అనమాట. మూవీకి అయితే వెళ్ళలేదండి, ఎందుకంటే హిందీ మూవీ ఏదో ఉంది. నాకైతే హిందీ మూవీస్ చూసినా కానీ అసలు సాటిస్ఫాక్షన్ అనిపించదు. అంటే మన మూవీస్ కూడా ఆ లాంగ్వేజ్లో చూడాలంటే ఇంట్రెస్టే రాదు. అందుకని అలాంటి మూవీస్కి అనేది వెళ్ళమన్నమాట. సో ఇంకా నేను ఎలా చూడను అనేసి ఇంకా మా హస్బెండ్ కూడా చూడరు. అసలు ముందు నుంచే మూవీస్ ఎక్కువ ఇంట్రెస్ట్ లేదు. ఇంకా నా వల్ల, నా బలవంతం వల్ల మూవీస్కి వస్తూ ఉంటారు, నన్ను తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా అక్కడ గ్రౌండ్ ఉంది, ఇంకా ప్లే అక్కడ పిల్లలకి అన్నీ ఆడుకునేటివి, షాపింగ్, కొంచెం రెస్టారెంట్ టైప్ ఉంది. వెళ్ళి కాసేపు స్పెండ్ చేసొద్దాము అనేసి అంటే వెళ్ళామన్నమాట. ఇంకా పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అక్కడ వాళ్ళ డాడీ అయితే థ్రెడ్ది ఉంది కదా, అది ఎక్కించడానికి మా పెద్ద పాప ఎక్కుతాను అనింది. సో తన్ని ఎక్కించడానికైతే అక్కడికి వెళ్ళాడు. ఫస్ట్ మా చిన్నదాన్ని ఎక్కిద్దాం అనేసి తీసుకెళ్ళాడు, బట్ అదైతే భయపడి ఎక్కలేదు. ఇంక మా పెద్ద పాప వచ్చేసి ఎక్కుతాను అనింది. సో అందుకని తన్ని ఎక్కిద్దాము అనేసి తన్ని ఎక్కు, నువ్వు ఎక్కు, నేను పట్టుకుంటాను అన్నట్టు అక్కడే ఉన్నారనమాట. ఇంకా నేనైతే చూస్తూ ఉన్నాను. ఎప్పుడూ దూరం నుంచి చూడడమే, లోపలికైతే ఎప్పుడూ వెళ్ళలేదు. ఇంకా ఫస్ట్ టైం అయితే వచ్చాము. ఆ రోజు కూడా టైం లేదండి, బట్ ఇంట్లో అందరం సిక్ అయిపోయి ఉన్నాం. ఇంకా కొంచెమైనా బయటికి తీసుకెళ్తే రిలాక్సేషన్ అనేది వస్తుంది కదా అన్నట్టు ఇంకా బయటకైతే వచ్చామన్నమాట. అలా తీసుకొచ్చాడు. టైం లేకపోయినా కానీ కొంచెం చెప్పేసి వేరే వాళ్ళకి ఇంకా అడిగేసి వచ్చాడనమాట. అలా ఉంటాయన్నమాట. ఫ్యామిలీతో పాటు కలిసి ఉన్నా కానీ ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి అన్నమాట. ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి, ఇంకా పిల్లల్ని చూసుకోవాలి. అస్సలు బయటికి వెళ్ళే టైం అయితే అస్సలు దొరకదండి. దొరికిందంటే అది అదృష్టమే అని చెప్పుకోవాలి. అలా అన్నమాట. డే అండ్ నైట్ డ్యూటీలోనే ఉంటారు. ఇంకా నైట్ కూడా డ్యూటీస్ ఉంటాయి. సో టైం అయితే అస్సలు దొరకదు. దొరికిన టైంనే మనము యూజ్ చేసుకోవాలి. హాస్పిటల్కి వెళ్ళాలన్నా టైం ఉండదండి. అలా ఉంటాయన్నమాట కొన్ని కొన్ని సిచ్యువేషన్స్. వేరే వాళ్ళకి చెప్పి అడిగి తర్వాత రావాలన్నమాట. ఇంకా నైట్ అయిపోతుంది కదా, ఇక్కడైతే లైటింగ్స్ అయితే వేసేస్తున్నారు.
ముందైతే అంత మంచిగా అనిపించలేదు, తర్వాత లైటింగ్స్ అన్నీ వేసిన తర్వాత చాలా మంచిగా అనిపించింది.
జిన్ను.
కొన్ని పిక్స్ అయితే దిగాము. ఇంకా అలా బయట ఎంజాయ్ చేసి
ఇంటికైతే వచ్చేసాం అన్నమాట. ఇంకా లైటింగ్స్ వేసిన తర్వాత అయితే నాకు ఇంకా చాలా బాగా నచ్చిందండి. ఆ గిటార్స్ కానీ స్టార్స్ కానీ అన్నీ లైట్స్ పెట్టారు. సో నైట్ ఎఫెక్ట్ అనేది బాగుంది. కానీ ఇంకా చలి అయితే స్టార్ట్ అయిపోయింది మాకు అప్పటికే. ఇంకా చలికి బయటే ఉంటే ఎక్కువ పిల్లలకి ఫీవర్స్ కానీ జలుబు దగ్గు అలాంటివి ఏమైనా వచ్చేస్తాయి అనేసి ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇంకా అప్పుడే మా హస్బెండ్ కూడా కాల్ వచ్చింది, రావాలి అర్జెంటుగా అనేసి, అందుకని వెళ్తున్నాం. నా వీడియోస్ కానీ నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్.